హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం.
ఇది బాలు బాలు.
Do I use the mic?
No,
Yeah. Hello everyone, అందరికీ నమస్కారం. అండ్
కొంచెం అందరూ సైలెంట్ గా ఉంటే అందరికి వినిపిస్తుంది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సాక్షి మాధోకర్. Thank you so much for being here. Me presence కోసం really special to all of us. ఇది నా ఫస్ట్ సినిమా మోగ్లీ. డిసెంబర్ 12 థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ లవ్ కావాలి, and thank you so much.
Thank you Sakshi గారు, thank you so much. And Viva Harsha గారు, మీ మాటలు.
నమస్తే అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా thanks. కొంచెం లేట్ అయింది, అయినా సరే ఓపికగా మీరు ఉన్నారు. మీకే ఫస్ట్ thanks చెప్పాలి, ఎందుకంటే మేము ఇక్కడ చేసిన సినిమాల్ని, దాని కంటెంట్ ని ఫస్ట్ జనాల వరకు తీసుకెళ్లే మీడియం మీరే కాబట్టి ముందు మీ అందరికీ thank you so much. And అలాగే వైజాగ్ లో మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి అనే డిస్కషన్ వచ్చినప్పుడు మన గోదావరి జిల్లాలో, అందులో ఎస్పెషల్లీ రాజమండ్రి వాళ్ళు మన సినిమాలకి ఇచ్చే ఇంట్రెస్ట్ కానీ ప్యాషన్ కానీ చాలా డిఫరెంట్ అండి. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్ అది ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఆ సినిమా చూసి వెళ్ళేవాళ్ళు. అంత ఇష్టంగా చూస్తారు, అంత ఎంకరేజ్ చేస్తారు సినిమాలు మన రాజమండ్రి వాళ్ళు. ఇప్పుడు ఐఎస్టిఎస్ కాలేజ్ నుంచి వస్తున్నాం, అక్కడ కూడా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు స్టూడెంట్స్. సో మా ఈ సినిమా అండ్ మేము ఇక్కడ మారేడుమిల్లి దగ్గర కూడా షూటింగ్ చేసాం. రంపచోడవరం, మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో షూటింగ్ చేసాం. ఆ షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ గా మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చారు అక్కడ. అండ్ ఈ సినిమా డిసెంబర్ 12 రిలీజ్ అవుతుందండి. ఇది ఖచ్చితంగా అందరూ థియేటర్స్ లో చూడాల్సిన సినిమా. ఎందుకంటే ఈ రంపచోడవరం, మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న బ్యూటీని చాలా బాగా క్యాప్చర్ చేశారు డైరెక్టర్ సందీప్ రాజ్. అండ్ రోషన్ ని ఇంకో కొత్త క్యారెక్టర్, కొత్త యాంగిల్లో చూస్తారు ఈ సినిమాలో. బబుల్ గమ్ లో ఒక షేడ్ చూసారు, ఇందులో మల్టిపుల్ షేడ్స్ చూస్తారు. సో అందుకని ఖచ్చితంగా అందరూ డిసెంబర్ 12న మోగ్లీ 2025 సినిమా థియేటర్స్ లో రిలీజ్ అవుతుంది. ఓన్లీ థియేటర్స్ లో చూడండి. Thank you.
మీరు ఎలా ఉండబోతుంది? మీరు ఉన్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక
అంటే అవునండి, నాది కన్ఫర్మ్ గా ఫస్ట్ మన ప్రైమరీ ఇది కామెడీ. కామెడీతో పాటు మేము లాస్ట్ టైం కలర్ ఫోటోలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది, ఎమోషనల్ యాంగిల్. అలా ఇందులో కూడా లేయర్ ఉంటుంది, మల్టిపుల్ అంటే కొత్తగా కొత్తదనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈవెన్ కామెడీలో కూడా ఒక కొత్త రకమైంది, ఇప్పుడు దాకా చేయనిది, చాలా బాగుంటుంది. Thank you.
ఏదండి? అంటే ఈ ప్రతి సినిమాలో మాకు యాక్టర్ నాకు అన్ని చేయాలని ఉంటదండి, ఎమోషనల్ అన్ని చేయాలని ఉంటది. అన్ని సినిమాల్లో అవకాశం దొరకదు, ఈ సినిమాలో దొరికింది అనుకుంటున్నాను. సో దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. Okay.
Thank you Viva Harsha గారు. అండ్ నెక్స్ట్ మన మోగ్లీ అండ్ ఇప్పుడు డిఫరెంట్ స్టోరీస్ నేర్చుకుంటూ ఉంటారు. అండ్ ఈసారి కూడా ఒక మంచి డిఫరెంట్ స్టోరీతో ఒక మోగ్లీగా మన ముందుకు రాబోతున్నారు రోషన్ కనకాల గారు. ప్లీజ్ అండి, మీ మాటలు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చేసిన మన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక thanks. And చాలా వెయిట్ చేశారు, చాలా పేషెన్స్ తో ఉన్నారు. So thank you, thank you so much. మీరందరూ సినిమాని ముందుకు తీసుకెళ్లి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేస్తేనే సినిమా ముందరికి వెళ్తుంది. మీరందరూ పెద్ద మనసు చేసుకొని డిసెంబర్ 12 మా సినిమా వస్తుంది, థియేటర్స్కి వెళ్ళి మీరు కూడా వెళ్ళి చూస్తారు అని మీరు అందరికీ చెప్తారని నమ్ముతున్నాను. ఈ సినిమాని చాలా ప్రేమతో, చాలా ఇష్టపడి, చాలా కష్టంతో చేసామండి. కష్టం అనను, ఎందుకంటే చాలా ఇష్టపడ్డాం కాబట్టి అది కష్టం లాగా అనిపించలేదు. బట్ సందీప్ కానీ, సాక్షి కానీ, మా డిఓపి కానీ, తర్వాత హర్ష కానీ, బండి సరోజ్ గారు కానీ, తర్వాత ఇంకా చాలా మంది, భైరవ, కాలభైరవ, అందరం కూడా ఈ సినిమాని చాలా గట్టిగా నమ్ముకొని ఉన్నాము. మా జీవితాలు ఇక్కడి నుంచి ఏమైనా మారుతాయని కోరుకుంటున్నాము. హర్షది కూడా ఇందాక అడిగినట్టు కామెడీ మాత్రమే కాదండి, ఈ సినిమాలో హర్ష ఇంకొక వేరియేషన్ ని కూడా చూపించేటట్టు సందీప్ కూడా రాశాడు. నాకు జనరల్ గా అనిపిస్తూ ఉంటది, మన తెలుగు సినిమాల్లో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటే ఏదో పక్కన పడేస్తూ ఉంటారు, అలా నాకు ఎప్పుడు అనిపించదు అలాగా, ఎందుకు అలా రాసేవాళ్ళు అనేది. ఈ సినిమాలో సందీప్ దాన్ని చాలా అద్భుతంగా రాశాడు. చాలా మంచి క్యారెక్టర్ ని సందీప్ హర్ష కూడా ఇచ్చాడు, అది కూడా చాలా సంతోషం. అండ్ సాక్షి కూడా తను ఒక వినలేని ఇంకా మాట్లాడలేని అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేసింది. దాని గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టింది, చాలా నేర్చుకుంది. సైన్ లాంగ్వేజ్ అంటాం కదా మనకి, వాళ్ళకి ఎవరికైతే వినిపించదో సైన్ లాంగ్వేజ్ జరుగుతుంది, అది నేర్చుకుంది. నేను నా వంతు నా ప్రయత్నాలు ఏవో చేశాను. మొత్తానికి అయితే ప్రాణం అయితే పెట్టేసామండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీ అందరూ థియేటర్స్కి వచ్చి ఇంకొక నలుగురికి చెప్పి డిసెంబర్ 12న మా సినిమాని చాలా హిట్ చేస్తారని నమ్ముతున్నాను. So thank you, thank you.
ప్రేమ యుద్ధం అన్నారంటే ప్రేమ యుద్ధం ఏంటి?
ప్రేమ అంటే మా అందరి జీవితంలో ప్రేమ ఉంటాయి కదండి. దాంట్లో ఈ సినిమాలో మోగ్లీ గారి ప్రేమ కథలో ఎవరు వచ్చి వేలు పెట్టరు, దానికోసం ఆ ప్రేమని పోగొట్టుకుని ఉండడం కోసం చాలా యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధం ఏంటో మన సినిమాలో చూడబోతున్నాం.
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఎందుకు అంటే అండి, నంబర్ 1 మోగ్లీ అనేది జంగిల్ బుక్ అనేవో ముందు ఉన్నాయి కదండి, ఆ ఇన్స్పిరేషన్ తో మోగ్లీ అన్నవాడు ఆ అడవిలో బతుకుతున్నాడు, పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు, వాడు ఏమైనా పనుల కోసం అక్కడికి వెళ్తూ ఉంటాడు అనమాట. సో ఆ మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్ లో జరిగితే బాగుంటది, విజువల్ గా బాగుంటది అని మా డిఓపి అనుకున్నాడు. మా డైరెక్టర్ చాలా అంటే అందంగా ఉంటది పెడితే, ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్ లో జరిగింది. మేము యాక్చువల్ గా అయితే ఇక్కడ రంపచోడవరం మనకి ఇక్కడ నుంచి గంట సేపు రాజమండ్రి నుంచి వెళ్ళేవాళ్ళం. ఏమైనా సామాన్లు కావాలంటే ఇక్కడ రాజమండ్రిలోనే తీసుకునే వాళ్ళం. అసలు అక్కడ ఏమి దొరకదు కదా. సో మొత్తం అంతా కూడా ఇక్కడే మాకు రాజమండ్రి చాలా చాలా డెవలప్ అయింది. చాలా సామాన్లు ఏం కావాలంటే అక్కడ ఇక్కడ దొరుకుతుంది. ఇంకా హైదరాబాద్ లాగే అయిపోయింది రాజమండ్రి.
సార్, డఫ్ అండ్ డమ్ అన్నారు, ఎలా వర్క్ షాప్ చేశారు సార్ సాక్షి?
నేను యాక్చువల్గా అయితే సైన్ లాంగ్వేజ్ నేర్చుకున్నాను. అంటే ముంబైలో అనుకుంటా. You want to talk about?
So sir, I had to learn sign language, and I spent a lot of time with kids also who are deaf and mute. I would observe them, especially their body language, and I wanted to make sure that I'm playing this character with dignity and not with sympathy. And yeah, those students turned out to be my teachers, and that's how I learned the language. I started with ABCDs and then how to communicate through it.
ఇది మాత్రం ఖైదీ సినిమాలో చిరంజీవి గారిలో ఉంది.
Thank you sir, thank you, thank you so much, thank you, thank you so much, thank you so much.
Sir, అందరూ ఈస్ట్ గోదావరిలో ప్రమోట్ చేస్తారు, మీరు వైజాగ్ లో ప్రమోట్ చేసి మళ్ళీ ఈస్ట్కి వచ్చారు ఏంటి రివర్స్ లో?
ఏమో సార్,
ఇటు నుంచి విజయవాడ వెళ్దామనండి, ఇటు నుంచి విజయవాడ వెళ్దామనండి, అందుకని అక్కడ స్టార్ట్ చేస్తాం.
ఆయన అదేనా?
Any more questions?
Thank you అండి. ఏమైనా ఇబ్బంది ఏమైనా జరిగి ఉంటే క్షమించండి.
Thank you అండి, thank you so much. అనుకోకుండా కాలేజ్ దగ్గర కొంచెం లేట్ అయింది, అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం.
ఏదే కాల్
అండ్ ఇక్కడ వరకు వచ్చిన మన మీడియా మిత్రులందరికీ మరొకసారి specially thank you so much.
అయ్యో
Sir, OTT ఆఫర్లు వచ్చాయండి బాగా.
అయిపోయిందండి. అలా సంతోషం.
ఇదిగో ఇదా
అవునండి.
తగిలి చెప్పరా, ఓ ఫోటో తీయనివా బాబు.
రైట్.
తీసారా?
కానీ.
రెడీ సార్. రోషన్ గారు, సుమగారిని అడిగేది చెప్పండి.